పడ్డబూతులు కూడా తెలియదు. నేను ఒక దినము కార్లు ఇరకపోయింటే మనం ఏమంటారు, దుబ్బు అంటాం. దుబ్బు అంటే అందరూ ఇట్లా పట్టుకున్నారు. అన్న సుల్తాన్ బతికినారు మా కూడా. నేను రంగు నా కొడుకునే సున్నితంగా చాలా బతికినా నేను. మా నాన్న చూడు ప్రపంచం చూసి నా కొడుకుని. ఈరోజు నా మనవరాలు పదకొండు సంవత్సరాలు ఇప్పటికే అది సంపాదిస్తుంది డబ్బులు, చాక్లెట్లు అమ్ముతా. We are different, we are different. వాడికి తొమ్మిదేళ్ళు, వాడు డిజైనర్. అలా నేర్పుతాం. కొన్ని చెప్పకూడదు నేను, దయచేసి నా బాధతో ఏదో చెప్పినాను, ఎవరికైనా ఏమైనా అంటే క్షమించండి. వాళ్ళు నన్ను టార్గెట్ చేసినారు, అయినా కానీ నేను లీగల్ లీగల్ లీగల్గా పోతాను, అవసరం లేదు నాకు. నేను హెచ్ఎం కొట్టమంటావా? మీరు ఊ అనండి, ఇప్పుడే కొట్టరా. ఎస్, నువ్వు రిజిస్ట్రేషనే తప్పు చేసినావు రా. ఏమి ఇచ్చినారు రిజిస్టర్ ఆఫీసర్? నువ్వు ఉన్న స్థలం కన్నా మళ్ళీ పక్కది కూడా రిజిస్టర్ చేసుకున్నావు. ఇప్పుడు చెప్పు, నేను ఇప్పుడు చెప్ప లేదు అని చెప్పు. అమ్మా టీపీఎస్ పర్మిషన్ ఉందా?
లేదు సార్. డీమ్ డీమ్ చేశారు సార్. దాని మీద వెరిఫికేషన్ ఏం జరగలేదు సార్.
ఏమీ లేదు. మరి ఆయన ఎమ్మెల్యే ఉండి చేసుకోకూడదు, మేము వద్దండి. మే ఇది లీగల్, లీగల్ గా మేము మాట్లాడతాం, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నా. బ్లూ ప్రింట్ లో బ్లూ మున్సిపాలిటీ సంతకాలు, మున్సిపాలిటీ కట్టాల్సిన కట్టారా? కక్ష, నాకు కక్షే, కక్ష ఉన్నా కానీ లీగల్. ఫయాజ్ భాష చెప్పాలన్నా లీగల్. సగం మంది పోయా అనంతపూర్లో ఈడ మున్సిపాలిటీ ఈడుంటే ఎవరు చెప్తారేమో వాళ్ళకు అత్తయ్య మంచి అడ్వైజర్ ఉన్నారు ఏమ్మా కార్పొరేషన్ లో. ఒకవేళ రిజిస్ట్రేషన్ ఉంది గుత్తిలో చేసుకోవచ్చు, తేడా చేసుకోవచ్చు అట్లా అనుకుంటారు. ఎస్, నన్ను కష్టపెట్టినారు, మీకు తెలిసి రావాలి. ఎప్పుడు పర్సనల్ గా పోవద్దండి. నేను మీ ఇండ్లలోకి అందరి ఇళ్ళకి రాను, రాగలను. నేను అంత మర్యాద లేను కాదు. బాబు ఉంది మా బాబా, సరిపోతుంది సరిపోదు, గౌరవిస్తా గౌరవిస్తా.
మా నాన్న నేర్పించినాడు గౌరవం. అంత బాధ ఉంటుంది నాకు కూడా. నేను మా బాబుని వాడి కాబట్టి ఎట్లా తిడతా రాఘవ గారిని. నేను పాన్ పోయి నేను ఈ ఊరికి ద్రోహం చేస్తే మా కుటుంబం నామరూపాలు లేకుండా ఉంటారు. కొన్ని విషయాల్లో నేను చెప్తున్నా, ఎస్ పార్టీలు ఉంటాయి, పార్టీల్లో కూడా మేము ఎవరున్నా ఏ పార్టీ ఉన్నా ఎంతవరకు చేయాలా మనం కూడా ఇండివిజువల్ గా చేయకూడదు. అది పద్ధతి కాదు. ఐదేళ్ళు ఉంటాం పోతాం, రేపేమో ఇప్పుడే అంటారు కదా మేము వచ్చినాక అంటున్నారు కదా, మేము రావచ్చు. మనం ఇష్టపడకుండా మనం ఇష్టపడకుండా వస్తుంది. కానీ ఎస్ నేను మనిషినే, నాకు రక్తము చీముంది, నన్ను కష్టపెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా నేను కేర్ చేయను. నిజం ఏమైనా మాట్లాడచ్చు, యూట్యూబ్ లో ఏమైనా అనొచ్చు, పోవచ్చు. కొందరు ప్రత్యేకంగా వాళ్ళ జరుగుతుందని చాలా చేసినారు. కానీ అయినా కానీ నేను మంచిది కాదని ఉన్నా. చెప్పండి, నాగిరెడ్డిది ఇప్పుడు కావాలంటే ఇప్పుడు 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 ఇట్లే పోయి ప్రొక్లైన్ పెట్టచ్చు. సార్ కమిషనర్ గారు, లీగల్ నోటీస్ ఇచ్చినావా లేదా?
ఇచ్చాను సార్.
నేను నాగిరెడ్డి దగ్గర పోతాను. బ్లూ ప్రింట్ ఏందో ఏముంది? ఎస్ వైలేషన్ ఉంది. ఆయన పోయి ఆయన కొట్టుకున్నాడు. పెద్ద ఆయన అంజనీ కాదు కదా, మేము కొట్టావా? ఎందుకు కొట్టినా? ఇంకా కొట్టాలా? మేము నోటీస్ ఇచ్చినాం. ప్రతిదీ అంతే. ఎందుకు మేము వాళ్ళే టార్గెట్? నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ చేసుకుంటానని చెప్పి నేను కాదు. నేను ఆ బాబు పైన ఉంటే కూడా చెప్పినా, ఫోన్ చేసి ఏం చెప్తా పాప, పైకి పోవద్దు, ఆడపిల్ల ఉంది గౌరవించు, కిందనే కొలతేసుకోద్దమ్మా. ఏదో మా నాన్న నాకు అంత ఇంతో క్వశ్చనే ఉండదు. నేను లీగల్గా ఐదేళ్ళు కాదు పదేళ్ళు కొట్లాడతా, లీగల్ గానే తెచ్చి కొడతా. కలెక్టర్ రాసిన లెటర్ ఇచ్చినాడు. ఎందుకంటే మీరు కౌన్సిలర్లు కాబట్టి నేను తెలియపరచాలి, మీకు కాబట్టి తెలియపరుస్తాను. కొట్ట దయచేసి మన్నించండి, నన్ను మన్నించండి. ఆస్తులు అన్ని పైన నేను బాధపడలే. ఆ ఇంట్లోకి వచ్చా, నా కిచెన్లోకి వచ్చినట్టు అది నాకు బాధ. ఏం చేస్తాడు? మాకు హిస్టరీ ఉంది. కలెక్టర్ ఇచ్చిన కొట్టు అన్నాడు. ఎందుకు? రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు? తప్పు, రిజిస్ట్రేషన్ తప్పు, ఈయన ఇంత ఉంటే ఇంత వేరే వాళ్ళు కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని మీకు తెలియపరచాలా? కౌన్సిలర్ గారు తెలియపరచాలా? మిమ్మల్ని కూడా ఏమన్నా బాధ పెట్టింటే మన్నించండి. నేను ఆరు వందల బస్సులు పోసిన బాధపడలే, కొడుకుని జైలు బాధపడలే, రిజిస్ట్రేషన్ కాపీ తప్పు. ఇళ్ళలోకి రావద్దండి. ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాలి, రా అన్న, సరిపోతామో సరిపోము అట్లా రావాల. నేను మా పాప ఇంటికి పోతే గౌరవించదా, లేచి నిలబడి రా అన్న అంటాది. నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు. అదే నేను వేరే విధంగా వస్తే మీరు అనుకుంటారా నేను ఏదో చేస్తా. నేను చాలా లీగల్, నేను బాగా చదువుకున్నా, సెక్షన్లో చెప్తా. కమిషనర్ గారు నీకు కూడా చెప్తాను కదా, ఇట్లా రాయంట.
సార్ సార్ అవును సార్, అవును సార్. సార్ యాక్చువల్లీ.
నాకు ఎవరి మంది ఇది లేదు, నా బాధలు నాకు ఉన్నాయి. ఆస్తి పోతే బాధ ఉండదు. ఏమాస్తి? నా కార్లే ముప్పై కోట్లు చేస్తాను ఇప్పుడుండేది, గొప్పగా చెప్పుడు వస్తాను. నా బస్సు ఒక కోటి రెండు కోట్లు చెప్తాను. నేను రూట్లో అమ్ముకుంటే ఎనభై లక్షలు వస్తుంది, ఎనభై కోట్లు వస్తుంది. తప్పుకు బాధపడడంలే, మీకు కూడా తెలియాలి బాధ ఎట్లుంటుంది. మీకు తెలియాలి బాధ అంటే నేను మీ దగ్గర రావాలి. ఆ పని చేయండి, ఆ పని చేయండి.